హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. రోజు ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనమందరం చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. వెంకన్న స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆశిస్తున్నా. ఈరోజు పిల్లలకి స్కూల్కి టమాటా రైస్ చేస్తున్నా. బాస్మతి బియ్యం ఒక గ్లాస్ కడిగి పెట్టుకున్నా. పూజ చేసేసానండి పొద్దున్నేనే. ఇవాళ టమాటా రైస్ చేసుకుందాం. టమాటాలు కోసుకుందాం. టమాటాలు మిక్సీలోనే కాబట్టి వేసేది కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. ఒక మూడు టమాటాలు మిక్సీ వేసి మిక్సీ పడతా కాబట్టి సరిపోతుంది. టమాటాలు కోసిన ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఉల్లిపాయ కోసుకుందాం. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకోవాలి. ఉల్లిపాయ కోసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసుకున్నా కదా, ఇప్పుడు ఇందులో ఒక ప్లేట్లో వేసుకుందాం వీటిని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం హోల్ గరం మసాలా. ఇవి వేగాక ఒక ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కొంచెం వేగాలి, ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇది వేగేలోపు టమాటాలు మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, మిక్సీ పట్టుకున్న టమాటా, కొంచెం ఉప్పు వేద్దాం. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. దీన్ని బాగా ఫ్రై చేసు టమాటా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేద్దాం. ఇందాక ఉప్పు చూడలేదు కదా, ఉప్పు కొంచెం వేద్దాం.
కలుపుకుందాం. ఇంకో రెండు నిమిషాలు ఉంచుదాం. ఇలా మగ్గిపోవాలి టమాటా. ఇలా మగ్గాక ఇప్పుడు బియ్యం వేసుకుందాం, నానబెట్టుకున్నాయి. కొంచెం కలుపుకుందాం, నిదానంగా కలుపుకోండి. ఒక్కొక్క నిమిషం ఉంచుకుందాం. బియ్యం కలిపేసుకున్నాక నేను ఒక గ్లాసున్నర పోసా బియ్యం, గ్లాసున్నరకి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఫుల్ మంట మీద, తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మూత పెట్టుకొని ఇప్పుడు ఉడికించుకుందాం. టమాటా రైస్ అయ్యేలోపు టీ తాగేసి వస్తా. టీ తాగిని వడపోసుకుంటా. నాకు మా వారికి టీ. చూద్దాం ఇప్పుడు రైస్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఉప్పు కారాలు మీకు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నాకు అన్నీ సరిపోయాయి. అయిపోయింది. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. తర్వాత బాక్సులు కట్టేస్తా. మూత పెట్టేస్తున్నా. ఏ సంచిలో పెట్టి బ్యాగ్లో పెట్టే అయిపోయింది. బ్యాగ్లో పెట్టేసిన. ఇచ్చేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసి వస్తా. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. మధ్యాహ్నం వంటలోకి వంట చేస్తున్నా. ఇదేమో దొండకాయ దొండకాయ ఫ్రై చేస్తున్నా. అన్నం కడిగి పొయ్యి మీద పెట్టేసాను. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టేసాను ఫ్రై చేయటానికి. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేడయ్యాక రెండు రెమ్మల కరివేపాకు, ఇంకా ఒక ఉల్లిపాయను దొండకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం, వేసుకొని కలుపుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా ఫ్రై చేసుకోవాలి దొండకాయని.
ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెడితే ఒక ఐదు నిమిషాలు మగ్గిపోతుంది. ఒకసారి కలుపుకుందాం. అన్నం కూడా పొంగొచ్చింది. అన్నం కూడా ఒకసారి కలుపుకుందాం. చూద్దాం ఇప్పుడు ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నా. ఇంకొంచెం మగ్గాలి. ఒక రెండు నిమిషాలు ఇంకా మూత పెట్టుకున్నా. మూత పెట్టుకొని మగ్గించుకున్నా. ఇప్పుడు అన్నం కూడా అయిపోయింది. అన్నం అయిపోయింది. ఇప్పుడు గంజి వంపేసుకుంటా. గంజి వంపేస్తా అన్నం. చూద్దాం ఇప్పుడు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. ఒక స్పూను కారం వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే అయిపోతుంది ఇక దొండకాయ ఫ్రై. అన్నం కూడా అయిపోయింది, బంద్ చేశాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనండి, కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. కూర బంద్ చేశాను. అన్నమేమో బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళా కలుస్తాను. ఉంటానండి.